Hello hi, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్న కార్తీక సోమవారం కదా, మా అమ్మ వాళ్ళకైతే నోములు ఉన్నాయండి. ఇంకా అమ్మ వాళ్ళు నిన్న మూడో వారం నోచుకున్నారు. మాకేమో మైలు వచ్చింది, ఇంకా వెళ్ళకూడదు కదా, సో మేమైతే వెళ్ళలేదు. ఇంకా మా అమ్మ నా కోసం అని చెప్పి రాత్రి 10 o'clockకి మా అన్నయ్యకి ఇచ్చి అయితే ఇవన్నీ ఇచ్చి పంపించిందండి. పులిహోర, పూర్ణాలు, గారెలు, అలాగే అరిసెలు, యాపిల్స్, ఇంకా పాలకాయ తిప్పలని చెప్పి ఉంటాయి అన్నమాట. అవంటే నాకు చాలా ఇష్టం. అవి బియ్య పిండితోనే చేస్తారు, అరిసెల పాకం లాగానే పట్టి, కాకపోతే ఇలా రౌండ్గా చేసి కొన్ని ఏమో బారుగా చేసి చేస్తారనమాట. అవి దేవుడికి పెడతారు. దేవుడికి ఏది అయితే కానాసి ఉంటుందో అవే పెట్టుకోవాలి ఈ నోములకి, ప్రత్యేకించి ఈ నోములకి అనమాట. సో ఇంకా మేము పూర్ణం, గారి ఇవన్నీ పెడతాము. ఇంకా అవైతే పెట్టేశాము, పెట్టారు మా అమ్మ వాళ్ళు. ఇంకా అవే మళ్ళీ అవి వాళ్ళు మాత్రమే తినాలి, మేము తినకూడదు, ఇంకా బయట వాళ్ళు ఎవరూ తినకూడదు. ఇంకా అవి ఇచ్చి పంపించింది.
ఇంకా రాత్రి 10 o'clockకి మా అన్నయ్య తీసుకొచ్చాడనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఎవ్రీ ఇయర్ అయితే మేము వెళ్తాము. ఈ ఇయర్ ఇంకా కుదరలేదు కదా, సెకండ్ వీక్ ఏమో మా అమ్మ వాళ్ళకి కుదరలేదు, చేయలేదు. ఇంకా సెకండ్ వీకే నేను 365 ఒత్తులు కూడా వెలిగించేసుకున్నాను శివాలయంలో. ఇంకా ఈరోజు మాకు టిఫిన్ మార్నింగ్ ఇవే అనమాట, నేనేం చేయలేదు. ఇంకా భవిష్యకి పులిహోర, గారి పెట్టేసి తనని స్కూల్కి అయితే పంపించేశాను. తనని స్కూల్కి పంపించి ఇంకా అటు నుంచి అటు మేము డీమార్ట్కి కూడా వెళ్ళాము. ఇంకా డీమార్ట్లో కావాల్సినవి తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఈసారి మా వారు ఇది గులాబ్ జామ్ అలాగే సోంపాపిడి తీసుకున్నారు, బాగుంటాయి అని చెప్పి ఆయనకి ఇష్టం అనమాట. ఇంకా వచ్చినాక ఎక్కడ వస్తువులు తెచ్చుకున్న గ్రాసరీస్ అన్నీ కూడా వేటికవే నీట్గా సర్దేసుకున్నాను. ఇవి నోములన్నీ కానాస్ ఉన్న వాళ్ళే చేసుకుంటారు. అలాగే దేవుడి దగ్గర పెడతాం కదా, ఆ దేవుడి దగ్గర పెట్టినవి ఆ ఫ్యామిలీ మాత్రమే తినాలన్నమాట, బయట వాళ్ళు తినకూడదు. ఇంకా అలా దేవుడి దగ్గర పెట్టకుండా కొన్ని ఉంచుతారు కదా, సో అవి మనకిచ్చి పక్కన వాళ్ళకి అలా ఇస్తారనమాట వాళ్ళకి. ఇంకా అలా నాకు కొన్ని అయితే ఇచ్చి పంపించింది మా అమ్మ. మ్యారేజ్కి ముందైతే నేను కూడా అన్నీ అవి తినేదాన్ని, ఇప్పుడు ఇంకా మ్యారేజ్ బయటకు వచ్చేసాను కదా, ఇంకా మనం తినకూడదు. పాపం నిన్న మా అమ్మ ఒక్కతే చేసుకొని ఉంటుంది అవన్నీ. ఇంకా ఇంటి పక్కన వాళ్ళు ఎవరినో ఒకరు పిలిచి ఉంటే ఇంకా వచ్చి వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. చేసి ఇంకా అన్నీ చేసి నిన్నైతే మా అమ్మ పూజ అయితే చేసేసుకుంది.
ఈరోజు భవిష్య ఒక్కటే ఏడుపండి.
పెన్సిల్ బాక్స్ కొత్తది కొను, పెన్సిల్ బాక్స్ కొత్తది కొను అని చెప్పి ఎన్ని పెన్సిల్ బాక్సెస్ కొన్నామోనండి. అలాగే స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్వి బర్త్డేస్ అవుతూ ఉంటాయి కదా, ఏదో ఒక గిఫ్ట్ అలా ఇస్తారు. అలాగే ఒక 3-4 పెన్సిల్ బాక్సెస్ కూడా వచ్చినాయి, అవి కూడా పడేసింది, మొత్తం పడేసుకొస్తుంది. ఇంకో ఏడుపు అనమాట, పెన్సిల్ బాక్స్ కొను, పెన్సిల్ బాక్స్ కొను అని చెప్పి. తను జాగ్రత్తగా ఉంచుకుంటే ఎన్నైనా కొనొచ్చండి. అసలు ఎన్ని పెన్సిల్స్ ఎన్ని బాటిల్స్ పడేస్తుందో. ఇంక బాటిల్ అయితే అసలు మొన్నే డీమార్ట్లో ఒకటి తీసుకొచ్చాము. ఒక మామూలుగా స్కూల్ స్టార్టింగ్ అప్పుడు బాటిల్ కొన్నాము, ఆ బాటిల్ పడేసింది. సరే పడేసిందిలే అని చెప్పి మళ్ళీ డీమార్ట్కి వెళ్ళి బాటిల్ తీసుకొస్తే అది కనీసం 4 డేస్ కూడా లేదు, ఫోర్త్ డేనే మళ్ళీ పడేసుకొచ్చింది. అలా చేస్తుంది అనమాట. అసలు ఎన్ని బాటిల్స్ పడేస్తుందో. పెన్సిల్స్ అయితే అస్సలు చెప్పనవసరం లేదు, పెన్సిల్స్ కానీ ఎరేజర్స్ కానీ ఇవేమి ఎప్పుడు పడేస్తూనే ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు పెన్సిల్ పడేసుకొస్తుంది, అలా చేస్తుంది. ఇంకా నాకు చిరాకు వచ్చి నేనైతే ఈసారి కొనను, నువ్వు జాగ్రత్తగా వస్తువులను ఉంచుకుంటేనే కొంటాను, లేకపోతే నేను కొనను అని ఖచ్చితంగా చెప్పేశాను. ఇంకా పాపం కొంచెం సేపు ఏడ్చి జాగ్రత్తగా ఉంచుకుంటాను అంది. చూద్దాం మరి. ఇంకా ఈరోజు కర్రీకి అయితే నేను రైస్ వండేసాను. ఇంకా పప్పు ఆనపకాయ వండుకుందామని చెప్పి అనుకున్నాము. ఇంకా పప్పుని కొంచెం సేపు నానబెట్టేసుకుని 4-5 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకుని నానబెట్టేసుకుని కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇంకా భవిష్యకి టమాటా రైస్ చేద్దామని చెప్పి టమాటా రైస్ అయితే చేస్తున్నాను. ఈ రోజు అంత బాగా వచ్చిందో టమాటా రైస్, నాకైతే హ్యాపీగా అనిపించింది. ఈ టమాటా రైస్ భవిష్యకి అలాగే నాకు కూడా చాలా ఇష్టం. నేను ఎక్కువ ఏం వేయలేదండి, అసలు ఇంట్లో ఏం లేవు, ఆనియన్స్ కానీ కొత్తిమీర ఇవేం లేవు. నేను దాల్చిన చెక్క అలాగే 2-3 లవంగాలు, కొంచెం స్టార్ ఫ్లవర్ చిన్న ముక్కలు చేసి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా తర్వాత టొమాటోస్ వేసేసి లైట్గా సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత అన్నానికి కూడా పట్టాలి కదా సాల్ట్ అని చెప్పి కొంచెం వేసేసుకుని మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకున్నా. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను సిమ్లోనే చేశాను. ఇంకా ఈలోపు టమాటా ముక్కలు మగ్గుతాయి కదా అని చెప్పి పప్పు అయితే కడిగేసేసి కుక్కర్లో పెట్టేసుకుని కొంచెం సేపు నానబెట్టేసుకుంటున్నాను.
ఈరోజు టమాటా రైస్ మా వారికి బాగా నచ్చిందంట. చాలా బాగా చేసావు, ఎలా చేసావు అని చెప్పి అడుగుతున్నారు. నేను ఫస్ట్ అయినా ఫన్నీగా అంటున్నారేమో అని చెప్పి అంత పట్టించుకోలేదు. ఎందుకంటే నాకు ఎందుకో వండేసి ఆ తర్వాత లంచ్ బాక్స్ కన్నా టేస్ట్ చూస్తే అంత నచ్చలేదన్నమాట. సో ఇంకా తర్వాత ఇలా మగ్గినాక బాగా మెత్తగా మగ్గించుకోవాలి. అలా మగ్గినాక కారం వేసుకుని కొంచెం ఆయిల్ తగ్గినట్టుంది, సో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఆ తర్వాత రైస్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అంతే. ఆ రైస్ వేసినాక లైట్గా సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా అన్నానికి పట్టించేసుకోవడమేనండి. ఇంకా అంతే ప్రాసెస్ అయితే.
ఇంకా ఫస్ట్ ఆయన జోక్ చేస్తున్నారేమో అనుకున్నాను నేను, కానీ ఆయన నిజంగా అసలు టేస్ట్ చాలా బాగుంది అని చెప్పి అన్నారు. ఇంకా నేను ఎక్కువ కూడా చేయలేదు, కొంచెమే చేశాను తన వరకు. ఇంకొంచెం మిగిలితే అది అలా ఉంచేసాను అనమాట. ఇంకా కొంచెం అన్నం వేడి మీద కదా, నాకు అంత టేస్ట్ అయితే తెలియలేదు, అంత బాగాలేదు, బాగున్నట్లేదు, పాపం ఎలా తింటుందోలే అనుకున్నాను. ఇంకా ఈరోజు మా వారికి వర్క్ ఉండి నువ్వే ఇచ్చేసిరా లంచ్ అన్నారు. ఇంకా నేనే వెళ్ళాను. ఇంకా ఈ లోపు నేను పప్పు కడిగి పెట్టేశాను కదా, సో ఇంకా ఈ సొరకాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పప్పులో వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా తనకి లంచ్ బాక్స్ పెట్టేసి తీసుకువెళ్ళాను. అసలు తిన కోసం మార్నింగు, మధ్యాహ్నం, ఈవినింగ్ 3 టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది స్కూల్కి అయితే. నువ్వు కూడా రా మమ్మీ, నువ్వు కూడా రా అంటది. ఇంకా వాళ్ళ డాడీ ఎలాగో బండి మీద దించుతారు కదా, ఇంకా నన్ను కూడా రమ్మంటుంది. సరేలే ఇంకా తనకి హ్యాపీనెస్ ఎందుకు పాడు చేయడం అని చెప్పి నేను కూడా ఇంకా మార్నింగ్ అలాగే మధ్యాహ్నం లంచ్ ఇవ్వడానికి ఇంకా ఈవినింగ్ తీసుకురావడానికి వెళ్తానన్నమాట. ఇంకా ఈ మధ్య ట్యూషన్లో జాయిన్ చేశాం కదా, ట్యూషన్కి కూడా మమ్మీ ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు నువ్వు కూడా రా ప్లీజ్ మమ్మీ, ప్లీజ్ మమ్మీ అంటది. నాకేమో అవాయిడ్ చేయడం అస్సలు ఇష్టం ఉండదండి, చిన్నపిల్లల్ని అసలు అవాయిడ్ చేయను నేను. ఇంకా ఇందులో పోయేదేముంది, వెళ్ళి రావడమే కదా అని చెప్పి ఇంకా నేను కూడా వెళ్ళొస్తాను. ఇంకా తనకి నేను లంచ్ బాక్స్ తీసుకెళ్ళేలోపు ఇవన్నీ పొయ్యి మీద పెట్టే కదా, వచ్చేటప్పటికి మా వారు చూసుకుంటున్నారనమాట. ఇంకా ఆయన టమాటా కూడా వేసారు. ఇంకా పప్పు, ఆనపకాయ, టమాటా కర్రీ కూడా నేను వచ్చేటప్పటికి ఆయనే వండేశారు. సో ఈరోజు మా లంచ్ చూద్దాం రండి. రైస్, కొంచెం టమాటా రైస్, అలాగే అప్పడాలు వేయించారు వడియాలును, ఇంకా పప్పు సొరకాయ, అదేమో రాత్రి సొరకాయ కూర ఉంది, ఇంకా అదనమాట. ఈరోజు మా లంచ్ అయితే ఇదే. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.